Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam pathakam పైన మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ పథకానికి అర్హులెవరు, నిబంధనలు ఏమిటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతూ ఉంటారో వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో గతంలో ఈ పథకానికి ammavodi పేరుగా ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక thalliki vandanam పేరుగా మార్చడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాలో కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటున్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో భాగంగా హామీ ఇచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసే సమయంలో మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఆయన ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి మనం ఇన్స్టాల్మెంట్స్గా విడుదల చేయాలా లేక ఒకేసారి విడుదల చేయాలా అనే ఆలోచనలు చేస్తున్నట్లుగా ఆయన ఒక మాట అయితే చెప్పడం జరిగింది. దానికి తోడు అందరిలో చర్చ మొదలైంది. సో ఈ పథకానికి విడతల వారీగా కానీ విడుదల చేస్తే గనక ఒక రెండు విడతలుగా, ఒక విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తారు అని పలు అంశాలు కీలకంగా మారాయి. అయితే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. నెల్లూరు ఆత్మకూరు ప్రాంతంలో జరిగిన కార్యక్రమంలో ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో thalliki vandanam పథకానికి సంబంధించి ఎప్పుడు కూడా ఒకే విడతలో జమ చేస్తాము, విడతల వారీగా జమ చేయము అని ఆయన వెల్లడించడం జరిగింది. మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను మనకు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలైతే thalliki vandanam పథకానికి సంబంధించి విడుదల చేయడం జరిగింది. సో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క విద్యార్థి యొక్క తల్లి ఖాతాల్లో కూడా పదిహేను వేల రూపాయలు జమ చేస్తారు, విడతల వారీగా అయితే జమ చేయరు అని క్లారిటీ అయితే ఇచ్చేశారు. అయితే మనకు ఈ పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే గనక ఈ పథకాన్ని కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ కాకముందే, అంటే జూన్ నెల మొదలవక ముందే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. అంటే మనకు మే నెలలోని ఈ పథకాన్ని విడుదల చేస్తారు. సో విడుదల చేయాలంటే అర్హతలు కావాలి, అలాగే మార్గదర్శకాలు కూడా విడుదల చేయాల్సి ఉంటుంది మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో మనకు అర్హతలు విద్యార్థులకు సంబంధించి ఏమేమి అర్హతలు ఉండాలి అంటే గనక ప్రతి ఒక్క విద్యార్థి కంపల్సరిగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. అలాగే విద్యార్థుల దగ్గర బయోమెట్రిక్ అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో మనకు ఇదే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు రిలీజ్ చేయబోతున్నారండి. అయితే మనం కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతుకు మార్గదర్శకాలు విడుదల చేశారు. అయితే ఆ మార్గదర్శకాలను మన యొక్క విద్యార్థులకు సంబంధించి కొన్ని అటు ఇటుగా మార్పులు చేర్పులు చేసే అవకాశం కనబడుతుంది. కన్ఫర్మ్గా అయితే చెప్పట్లేదు, కానీ ఒకవేళ చేసే అవకాశం ఉందని చెప్తున్నాను. సో మనకు ఫస్ట్గా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ట్యాక్స్ అయితే పే చేయకూడదని చెప్పారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఉండకూడదని చెప్పారు. అలాగే పెన్షనర్స్ అయితే ఉండకూడదని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే రాజకీయ నాయకులు మళ్ళీ ఎక్స్ రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబాలకు కూడా ఇవ్వరు అని చెప్పేశారు. అలాగే మనకు మున్సిపల్ కమిషనరు ఇలాంటి వాళ్ళకి కూడా మనకు ఇవ్వరని చెప్పారు. అలాగే చూసుకున్నట్లయితే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు, సో వీరికి కూడా ఈ పథకం వర్తించదని చెబుతున్నారు. సో ఓన్లీ పారిశుద్ధ కార్మికులకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపచేస్తామని చెప్తున్నారు. సో ఇవే మనకు ఇదే మార్గదర్శకాలు ఇవ్వాలని లేదు, కానీ ఇందులో కొన్ని మ్యాచ్ చేసి చూసుకున్నట్లయితే కనుక చాలామంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇలా లాయర్లు, డాక్టర్లు, అలాగే రాజకీయ నాయకులు ఇలా ఉంటారు కనుక చాలామంది తగ్గిపోయే అవకాశం అయితే ఉంది విద్యార్థులకు సంబంధించి. సో కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఎవరైతే పదివేల నెలకి పదివేలు ఆపై శాలరీ తీసుకుంటారో వారికి ఈ పథకం వర్తించే విధంగా ఉంది. పదివేల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా పథకం వర్తించదని అన్నదాత సుఖీభవ పథకంలో అయితే చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు విద్యార్థులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడానికి వీలవుతుంది. సో మనకు చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా విద్యార్థులకు సంబంధించి ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అందులో మనకు అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది విద్యార్థులు ఈ పథకానికి అర్హులుగా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుర్తించారు. గుర్తించిన వారు బడ్జెట్లో మనకు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలైతే విడుదల చేయడం జరిగింది. సో మనకు ఈ మే నెలలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. సో మనకు విధి విధానాలు కూడా ఈ నెలలోనే విడుదల చేయాల్సి ఉంది కనుక మనకు రెండో వారంలో విడుదల చేసే అవకాశం అయితే కనబడుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.